వేరు భాగంలో అంటే మట్టి లోపల మొక్క వేరు భాగంలో పురుగు పట్టి ఉండడం జరుగుతుంది. ఆ పురుగు పట్టడం వల్ల మొక్క అనేది ఢీలా పడడం, లైక్ ఆకులు రాలిపోవడం, మొగ్గలు రాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఈ వేరు పురుగుల్ని పూర్తిగా తొలగించడానికి, అదేవిధంగా మొక్క పై భాగంలో ఏవైతే మిల్లీబగ్స్, పేనుబంక అటాకింగ్ ఉంటుందో వాటి మొత్తాన్ని రిమూవ్ చేయడానికి ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ మొక్కలకి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటిని ఈజీగా ఖర్చు లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా పూర్తిగా తొలగించి మొక్కని ఆరోగ్యంగా ఉంచే ప్రాసెస్ అయితే ప్రతి ఒక్క వీడియోలో మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా మొక్క వేరు భాగానికి పురుగు పట్టింది అంటే ఆ ప్రాబ్లం మనకి అర్థమవ్వదు. అంటే మనము ఏ విధంగా వాటిని రిమూవ్ చేసుకోవాలి అనే దాంట్లో రకరకాల బయట నుంచి pesticides తీసుకొని వచ్చేసి ప్రిపేర్ చేసి అందించడం, ఇలా కాకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీ పెస్టిసైడ్ని పూర్తిగా తొలగించవచ్చు. అది రెగ్యులర్గా మనకి అందుబాటులోనే ఉంటుంది, ప్రతి ఇంట్లో అందుబాటులోనే ఉంటుంది ఫ్రెండ్స్. అది రెగ్యులర్గా మనం కిచెన్లో యూజ్ చేసే పదార్థం, సరేనా? ముందుగా మనం వేరు పురుగుల విషయానికి వచ్చినట్లయితే మట్టిని పూర్తిగా తడిగా ఉంచడం మూలంగా ఇవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మట్టికి కావలసిన ఎరువులు అనేవి అందకపోవడం, రకరకాల ఎరువులు అనేవి మనం ప్లాంటింగ్ టైంలో అంటే ప్లాంట్ని తీసుకొచ్చినప్పుడు రిపోర్ట్ ప్రాసెస్ చేస్తాం కదా, అప్పుడు మాత్రమే తగిన పోషకాలను అందించి ఫర్దర్గా పోషకాలని అందించకపోవడం, ఎక్కువ ఫెర్టిలైజర్స్ని ఓవర్గా అందించడం వల్ల ఈ వేరు పురుగులు అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ సీజన్ వారీగా మనకి మిల్లీబగ్స్, పేనుబంక అలానే వచ్చేస్తూ ఉంటాయి. అండ్ సీజన్తో సంబంధం లేకుండా కూడా రకరకాల పురుగులు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో వీటన్నిటిని రిమూవ్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ అనేవి పాటించండి. బేసిక్స్ మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. బీ బేసిక్స్ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. ఇలాంటి లీవ్స్ ఇవన్నీ రావాలి అంటే మట్టి అనేది పూర్తిగా పొడిగా ఉండాలి. మనం ఈరోజు వాటర్ వేసిన తర్వాత నెక్స్ట్ డేకి ఆ వాటర్ పూర్తిగా పొడిగా అయిపోవాలి. మట్టి భాగంలో తడిగా ఉన్నట్లయితే నెక్స్ట్ డేకి కూడా మీరు మళ్ళీ వాటర్ అందించమాకండి, ఓకేనా? ఎక్కువ భాగం మట్టి భాగంలో కీటకాలు, గాజు పురుగులు అవన్నీ, నత్తలు అవన్నీ పైనే వెళ్తూ ఉంటాయి. ఆ టైంలో మాత్రం మీరు కంపోస్ట్ అనేది అందించవద్దు. అదేవిధంగా ఇన్స్టెంట్గా వచ్చిన కిచెన్ వేస్టేజెస్ని కూడా మీరు అందించవచ్చు, అందించవద్దు, ఓకేనా? సో ఇలా కేర్ తీసుకోవడం మూలంగా మనం వేరు పురుగుల్ని పూర్తిగా తొలగించవచ్చు. అదే ప్రాసెస్లో అవన్నీ అసలు మన మొక్క భాగంలో రాకుండా ఉండే విధంగా అయితే టైం టు టైం పెస్టిసైడ్ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. ఆ పెస్టిసైడ్ అన్నం చేసుకునేటప్పుడు గంజి వస్తుంది కదా, ఆ గంజి ఫ్రెండ్స్, గంజిని వేస్ట్ చేయొద్దు. అలాగనేసి రెగ్యులర్గా కూడా వాడొద్దు, ఓకేనా. గంజి అనేది టైం టు టైం మాత్రమే అందించాలి. ఇది పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్గా వర్క్ అవుతుంది. గంజి భాగం మొత్తం తీసేసిన తర్వాత చల్లారనివ్వండి. చల్లారినప్పుడు పైన ఒక లేయర్ అనేది ఏర్పడుతుంది. ఆ లేయర్ని పూర్తిగా రిమూవ్ చేసేయండి, ఆ లేయర్ని వాడొద్దు. దాని తర్వాత ఎంతైతే మీకు గంజి వస్తుందో దానికి one is to one ratio normal water add చేయండి, సరేనా. నార్మల్ వాటర్ యాడ్ చేసేసుకొని ఈవినింగ్ టైమ్స్ లేదా మార్నింగ్ టైమ్స్, మనకి అస్సలు ఎండ రాదు చూడండి మార్నింగ్ ఆ టైమ్స్లో, ఆ టైంలో అందించవచ్చు. మోస్ట్లీ మీరు ఈవినింగ్ టైమే ప్రిఫర్ చేయండి. నేను ఈవినింగ్ టైమ్స్ మాత్రమే అందిస్తాను. ఎప్పుడో ఒక్కసారి, సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తప్ప మిగతా డేస్ మొత్తం కూడా నేను ఈవినింగ్ టైమ్స్ ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక వాటర్ బాటిల్ తీసేసుకోండి. మీకు మళ్ళీ గార్డెనింగ్ ఎక్విప్మెంట్స్ కూడా అవసరం లేదు. తీసేసుకొని ఇలా హోల్స్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నీడిల్తో నేను హోల్స్ అనేవి పెట్టేశాను. దాని తర్వాత వీటి మొత్తాన్ని కూడా ఈ వాటర్ని ఇందులో నింపేసుకుందాము. ఇలాగైతే నింపేసుకున్నాను. వాటి యొక్క కలర్ మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా థిక్. అండ్ అన్నం ఉడికేటప్పుడు అందులో ఉన్న పిండి పదార్థం మొత్తం కూడా మనకి గంజి రూపంలో రావడం జరుగుతుంది. చాలామంది గంజిని కూడా తాగుతారు ఫ్రెండ్స్. సో అందులో పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయనేసి, అదేవిధంగా మన మొక్కకి కూడా సేమ్ పోషకాలు లభిస్తాయి. ఇటు మొక్క వేరు భాగానికి ఆరోగ్యంగా ఉంచడానికి, ఏదైనా పురుగు గట్రా పట్టినా కానివ్వండి దూరంగా తొలగించడానికి, పైన తేలాడే పురుగుల్ని కూడా తొలగించడానికి, అదేవిధంగా మొక్క కాండం భాగంలో కానివ్వండి, లీవ్స్ భాగంలో కానివ్వండి, పెస్ట్లు ఉన్న వాటి మొత్తాన్ని రిమూవ్ చేయడానికి చాలా మంచిగా అయితే వర్క్ అవుతుంది. సో ఇలా తీసేసుకొని మూత పెట్టేసేయండి. గంజి మనం పెట్టినప్పుడు పైన ఉండే లేయర్ పూర్తిగా తీసేయండి. మనం ఇలా స్ప్రే ప్రాసెస్ చేసినప్పుడు అడ్డం పడుతుంది, ప్లస్ అది మొక్కలకి మంచిది కూడా కాదు, ఓకేనా. సో ఇలా ప్రిపేర్ చేసిన బాటిల్ మనకి మొక్క మొత్తం కూడా స్ప్రే ప్రాసెస్ చేయడానికి ఫ్రెండ్స్. దాని తర్వాత మట్టి భాగంలో డైరెక్ట్గా ఇలా తీసేసుకోండి వాటర్ని. ఇలా మట్టి భాగం మొత్తం కూడా పొడిగా ఉండాలి, తడిగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం అంచుల నుంచి మొక్క యొక్క కాండం భాగం మొత్తం వరకు వాటర్ పూర్తిగా అందేటట్టు వేయాలి. ఒకటే చోట వేయకూడదు. ఇలా వేసినప్పుడు ఎలాగైతే మనకి లోపల మట్టి అంతా కూడా సేమ్ పైన ఏ ప్రాసెస్లో అయితే ఉందో అదే ప్రాసెస్లో ఉండడం జరుగుతుంది కదా, అదంతా పీల్చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా వాటరింగ్ ప్రాసెస్ అయితే చేయాలి. ఇలా ఏవైతే మనకి మొక్కల్లో ఆ పురుగులు అనేవి అండ్ డల్నెస్ అనేది చూపిస్తుందో వాటి మొత్తానికి కూడా అందించేసుకుందాము. నెక్స్ట్ స్ప్రే ప్రాసెస్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఇదిగోండి, ఇలాగా ప్రతి మొక్క ప్రతి కాండం తడిసే విధంగా వేసేసుకోవాలి. ఇలా మీరు ప్రతి పది రోజులకు ఒకసారి ఇది షవర్ ప్రాసెస్ చేసేసుకుంటున్నట్లయితే మీరు మన దగ్గర చూస్తున్నారు ఎక్కడా కూడా మిల్లీ బగ్స్ కానివ్వండి అటువంటివి ఏమి అటాకింగ్ లేకుండా, వేరు పురుగులు ఏమీ లేకుండా ఉండడం జరుగుతున్నాయి కదా. సో ఇలాగా ప్రతి పది రోజులకు ఒకసారి టైమింగ్ కనుక మనం పెట్టేసుకున్నట్లయితే మన మొక్కలకి పురుగు గట్రా పట్టకుండా హెల్దీగా అయితే ఉండడం జరుగుతాయి. ఇంకొక విషయం, ప్రతి మొక్క భాగంలో మీరు కిచెన్ వేస్టేజెస్ అనేది చూడొచ్చు. ఇలా వేసేసేయండి. ఇందులో మనకి శ్రమ లేదు, ప్లస్ ఎక్కువ టైం కూడా లేదు, ఎక్కువ ఖర్చు కూడా లేదు. చూసారా, ఇలా మనం వేసేసుకోవడం వల్ల మనం ఇప్పుడు నాలుగు రకాల మొక్కలకైతే అందించేసాము. ఇంకా మనకి ఇంత ప్రాసెస్లో పెస్టిసైడ్ అనేది ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా కాండం భాగం, వీటి మొత్తానికి కూడా ఇలా అందించేసేయండి. కాండం భాగం కూడా తడవాలి. మీరు ఇందులో ఇంకొక పదార్థం కూడా కలిపి ఇవ్వచ్చు ఫ్రెండ్స్, పసుపు. పసుపు లేదా వెల్లుల్లి. వెల్లుల్లి అనేది పూర్తిగా పేస్ట్ చేయాలి. అంటే మనం షవర్ ప్రాసెస్ కానివ్వండి, ఇలా స్ప్రే ప్రాసెస్, షవర్ ప్రాసెస్ చేస్తున్నప్పుడు నో ప్రాబ్లం, స్ప్రే ప్రాసెస్ చేస్తున్నప్పుడు అడ్డం పడడం జరుగుతుంది. ఈ రెండిటి పదార్థంలో ఏదో ఒకటి కూడా ఇందులో కలపవచ్చు. పసుపు అనేది మనం రీసెంట్గానే మొక్కలన్నిటికీ కూడా చల్లడం జరిగింది. మొక్క పూర్తిగా కింద నుంచి పై వరకు మట్టి భాగంలో అంతా కూడా మట్ పసుపుని చల్లేసాము. అందుకనేసి నేను పసుపు యాడ్ చేయలేదు ఇందులో. సో ఇది టైమింగ్ కాబట్టి నేను ఈ గంజి వాటర్ అనేది అందించడం జరిగింది మన మొక్కలకి. మీరు కూడా నేను ఈ వీడియోలో చెప్పిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే తప్పకుండా కేర్ తీసుకోండి. అండ్ ప్రాబ్లమ్స్ లేకపోయినా మొక్కకి సంబంధించి ఇది time to time compulsory friends. ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చాలా మంచిగా గాలి వీస్తా ఈ హెల్దీ గ్రీనరీ, ఈ మొగ్గలు చూ చూస్తుంటే ఎంత హాయిగా ఉంది కదా. సో మీరు కూడా ఇలానే మీ ఇంట్లో కూడా మీ చిన్ని నందనవనం అనేది గ్రో చేయండి మన ఛానల్ ద్వారా.
ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా, ఓకేనా? సో మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టండి. మీకు ఎవ్రీ నోటిఫికేషన్స్ అనేవి అప్డేట్స్ వచ్చేస్తాయి. మీరు ఈజీగా చూసి మొక్కల్ని హెల్తీగా గ్రో చేసుకోవచ్చు, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ అన్ని వీడియోస్ షార్ట్స్ అనేవి మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి, సరేనా? మళ్ళీ కలుద్దాం.